దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. కలలో ఇలలో ఏ రూపంలోనైనా నా పక్కనే నిలిచారు. నా కనుసన్నలలో వారు నాలో నిండారు. కలలో ఇలలో ఏ రూపంలోనైనా నా పక్కనే నిలిచారు. నా కనుసన్నలలో వారు నాలో నిండారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. నా ఇంటికి నేను మహారాణిగా జీవించాను. నా కిలకిల నవ్వులతో ఇల్లంతా సందడి చేశాను. ఆ నవ్వుల మల్లెలుగా నా ఇంటిలో పూచాయి. పూచిన పరిమళమే అణువణువు నిండాయి. నా ముంగిలిలో నా కేరింతలు గలగలలాడాయి. ఈ చక్కని రోజు ఆనందాలు వెల్లువలా సాగాయి. కలలో ఇలలో ఏ రూపంలోనైనా నా పక్కనే నిలిచారు. నా కనుసన్నలలో వారు నాలో నిండారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. యాభై ఐదేళ్ల నా జీవిత పయనములో పరమపద సోపానంలా ఎక్కి దిగడాలు, ఆ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ నాకు ఉండాలి. ఝాన్సీ జీవనమే ఇకనైనా హాయిగా గడవాలి. నా బ్రతుకులో నా ఆనందాల కెరటం రావాలి. నా కన్నులలో నా వెలుగే వరదై పొంగాలి.
కలలో ఇలలో ఏ రూపంలోనైనా నా పక్కన నిలిచారు. నా కనుసన్నలలో వారు నాలో నిండారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టిన రోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టిన రోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు.